Hi hello welcome to Amma tho Nenu channel. అమ్మ మనసు ఎప్పుడు అందరు మంచినే కోరుకుంటుంది. అండ్ ఈరోజు వచ్చేసి శ్రావణ శుక్రవారం రెండో వారం వరలక్ష్మి వ్రతం రోజు. సో నేను ఇంట్లో అయితే పూజ చేసుకుంటాను. అండ్ ఇంకా దేవుడి ఫోటోలు అన్నీ కూడా నేను సెట్ చేసుకోవాలి. అండ్ నేను ముగ్గులు వేసుకున్నాను, అంతా అయిపోయింది. ఇప్పుడు ఇంకా గడపలకైతే పసుపు రాసుకోవాలి. గడపలకు పసుపు రాసుకొని నేను పిండి వంటలు అయితే ఏర్పాటు చేసుకోవాలి. సో ఈరోజు నేను వచ్చేసి పూర్ణం బూరెలు మొక్కజొన్న గారెలు అమ్మవారికి నైవేద్యం పెట్టాలని అనుకున్నాను. సో వాటికైతే ప్రిపరేషన్ నేను రెడీ చేశాను. ఆల్రెడీ నైట్ బియ్యము మినపప్పు నానబోసుకొని పూతపిండికి అయితే పూర్ణాలకు రెడీ చేసుకున్నా, గ్రైండ్ చేసుకొని ఇప్పుడు గ్రైండ్ చేసి పెట్టుకున్నాను. అండ్ ఇప్పుడు వచ్చేసి నేను పప్పు ఉడకబెట్టుకోవాలి. అండ్ మొక్కజొన్న గింజలు ఏవైతే ఉన్నాయో అవి నేను అల్లం పచ్చిమిర్చి వేసి గ్రైండ్ చేసుకోవాలి. సో ఈ రెండు పెద్ద పనులు అయితే ఉన్నాయి నాకు. ఫస్ట్ అయితే నేను గడపలకు పసుపు రాసుకోవాలి. సో నేనైతే పూర్ణాలకు పప్పు అయితే ఉడకబెడుతున్నాను. ఈ గ్లాస్ పప్పు అయితే నేను తీసుకుంటున్నాను అనమాట. మనం ఏ గ్లాస్ పప్పు అయితే తీసుకుంటామో ఆ గ్లాసు బెల్లం తీసుకోవాలి. ఇంకొంచెం తీపి కావాలంటే ఆ గ్లాస్ కన్నా కొంచెం ఎక్కువ కూడా తీసుకోవచ్చు. నేనైతే ఆ గ్లాసు బెల్లమే తీసుకుంటాను అనమాట. సో ఈ గ్లాస్ అంత పప్పు అయితే నేను ఉడకబెడుతున్నాను. సో ఇదిగోండి, ఈ గ్లాస్ పప్పు అయితే నేను కుక్కర్లో వేస్తున్నాను. ఇది కడిగేసి ఎసరు పోసి పెట్టేయడమే. సో అది కడిగేసి సరిపడినన్ని నీళ్లు పోసి అయితే పెట్టాను. రెండే రెండు విజిల్స్ వస్తే సరిపోతుందండి. మళ్ళీ ఎక్కువైతే మెత్తగా అవుతుంది. అలా మరీ మెత్తగా అవ్వద్దు, ఓన్లీ 2 విజిల్స్ వస్తే సరిపోతుందన్నమాట. సో ఇప్పుడైతే నేను పూర్ణాలకి పప్పు పెట్టేశాను. అండ్ ఆల్రెడీ నేను దోశపిండి గ్రైండ్ చేసుకొని ఉంచుకున్నాను అనమాట పూతపిండి కోసం. సో దోశపిండి అయితే నేను రెడీ చేసి పెట్టుకున్నాను. ఇందులో కొంచెం సాల్ట్ అయితే వేసి పెట్టుకుంటాను పూతపిండి కోసము పూర్ణాలకి. సో నేను బెల్లం అయితే తురుముకోవాలి దానికి. సో ఇదిగోండి, బెల్లం అయితే తీసుకున్నా. మనం ఏ గ్లాస్తో అయితే తీసుకున్నామో ఆ గ్లాస్ అంతా పప్పు ఏ గ్లాస్తో అయితే తీసుకున్నామో అదే గ్లాస్ కొలతతోటి బెల్లం తీసుకోవాలి. తీపి ఎక్కువ కావాలంటే కొంచెం ఎక్కువ తీసుకోవచ్చు. సో ఇప్పుడైతే నేను ఇది చాకుతో తురుముకుంటాను. సో పప్పు అయితే ఉడికింది, నేను వడపోసాను. ఇలా ఉండాలన్నమాట, ఇది మరీ మెత్తగా అవ్వకూడదు. సో ఇది కొంచెం వాటర్ అంతా పోయిన తర్వాత నేను గ్రైండ్ చేసుకోవాలి. ఇలాచీ వేసి గ్రైండ్ చేస్తాను అనమాట నేను. ఈ బచ్చల కూర పప్పు అయితే నేను కుక్కర్ పెట్టేశాను, బచ్చల కూర పప్పు చేద్దామని చెప్పి. అండ్ ఇప్పుడు వచ్చేసి నేను మొక్కజొన్న కంకులు ఉన్నాయి కదా, అవి గ్రైండ్ చేసుకోవాలి అల్లం పచ్చిమిర్చి వేసి. సో మొక్కజొన్న గింజలు అండ్ అల్లం పచ్చిమిర్చి అయితే నేను ఇక్కడ పెట్టుకొని ఉంచుకున్నాను. ఇవి అన్నీ కలిపి గ్రైండ్ చేసుకోవాలి ఇప్పుడు నేను. సో ఇక్కడ పప్పు అయితే మొత్తం వాటర్ అన్నీ పోయాయి. ఇది కూడా గ్రైండ్ చేసుకోవాలి మెత్తగా. నేను చిన్న జార్లో వేసి గ్రైండ్ చేసుకుంటాను. కొంచెం వేడిగా ఉంది, వేడి చల్లారాలి. ఈ లోపు అయితే నేను మొక్కజొన్న గింజలు అయితే గ్రైండ్ చేసుకుంటా. సో ఇలా అల్లం పచ్చిమిర్చి వేసి గ్రైండ్ చేసుకోవాలండి. మిగిలిన పప్పు కూడా గింజలు కూడా అలాగే గ్రైండ్ చేసుకోవాలి మెత్తగా. మనకి ఉప్పు కారం సరిపోకపోతే మళ్ళీ కొంచెం అయితే వేసుకోవచ్చు.
సో గారెలకైతే ఈ పిండి అయితే రెడీ అయింది. ఇందులో నేను కొంచెం బియ్య పిండి కూడా కలుపుతాను అనమాట, ఇవి విచ్చుకుపోకుండా ఉండడానికి. సో ఇలా అయితే మంచిగా అసలు గారెలు చక్కగా వస్తాయి ఇట్లా. ఇలా నేను ఇప్పుడు ఇంకా పూర్ణాలకు పిండి రెడీ చేసుకోవాలి. ఇదైతే నేను పక్కకు పెట్టుకున్నాను ఇప్పుడు. సో పూర్ణాల పప్పు అయితే నేను ఇందులో గ్రైండ్ చేసుకోవాలన్నమాట. అండ్ ఇందులోనే నేను గ్రైండ్ చేసేటప్పుడే కొంచెం ఇలాచీ కూడా వేసి గ్రైండ్ చేస్తాను నేను. సో పప్పు అయితే ఇలా గ్రైండ్ చేసి పెట్టుకున్నాను నేను. అండ్ ఇప్పుడైతే పాకం పడతాను నేను. బెల్లం మనం ఎంత సమానం తీసుకున్నాం కదా, సో బెల్లం అయితే ఇప్పుడు నేను పాకం పడతా. పాకం పట్టిన దాంట్లో ఇది వేస్తాను అనమాట. ఫస్ట్ అయితే నేను పూర్ణాలు చేసేస్తున్నా. గారెల పిండి అయితే రెడీ ఉంది. ఫస్ట్ నేను పూర్ణాలు చేసేసిన తర్వాత గారెలు చేస్తాను. పాకం పట్టడానికి నేనైతే బాండి పెట్టాను. ఇందులో అయితే ఇది వెలిగించుకొని సిమ్లో పెట్టుకొని మనం కొలుచుకున్న బెల్లం అయితే వేసేయాలి. ఒక గ్లాస్ బెల్లం నేను తీసుకున్నాను. ఆ గ్లాస్ బెల్లం నేను వేసేసాను. సో ఇందులో కొంచెం అంతా నీళ్ళు వేసుకోవాలన్నమాట, ఎక్కువ వేయొద్దు, కొద్దిగా. ఇది బెల్లం కరగడానికి సరిపోతుంది. సో ఇప్పుడు ఇది మనం బెల్లం కరగబెట్టుకోవాలి. సిమ్లో పెట్టేశాను. ఈజీగా కరుగుతుంది అనమాట, తొందరగా కరుగుతుంది. కరిగిన తర్వాత దీన్ని మనం వడపోసుకోవాలి. పూర్ణాలకి దోశ పిండి అయితే రెడీ చేశాను. ఇందులో కొంచెం నేను సాల్ట్ అయితే వేసి పెట్టుకున్నా. నేను సోడా ఉప్పు అది ఏం వేయను. సోడా ఉప్పు వేస్తే మెత్తగా అయిపోతాయి పైన. సోడా ఉప్పు వేయకపోతే క్రిస్పీగా అలాగే ఉంటాయి అన్నమాట. సో ఇలా ఉండాలి, ఇంత చిక్కగా ఉండాలి. అలా ఉంటేనే పూర్ణం పగిలిపోకుండా మంచిగా వస్తుంది. సో బెల్లం అయితే కరుగుతుంది. పూర్ణాలంటే మా పాపకి వెన్నెలకి చాలా ఇష్టం అండి. యాక్చువల్గా చాలా రోజుల నుంచి పూర్ణం బూరెలు చేయవా అమ్మ అని వెన్నెల అడుగుతోంది. కాకపోతే టైం సరిపోవట్లేదు, కొంచెం లాంగ్ ప్రాసెస్ కదా. సో ఈరోజు అయితే శుక్రవారం కాబట్టి అమ్మవారికి పెట్టడానికి చేస్తాం కాబట్టి ఈరోజు చేస్తున్నా. అది ఈగర్గా వెయిట్ చేస్తుంది, ఎప్పుడెప్పుడు అవుతుందా, ఎప్పుడెప్పుడు నైవేద్యం పెడతామా, ఎప్పుడెప్పుడు తిందామా అని చెప్పి. సో ఇదైతే కరుగుతుంది బెల్లం. బంగారు తల్లిలాగా స్నానం చేసింది, బొట్టు పెట్టింది, రెడీ అయింది నాకు హెల్ప్ చేయడానికి. ఆకలి వేస్తుందంట. సరే కొంచెం అన్నం అయితే ఉంది, పులిహోర చేస్తా అని చెప్పాను. వాళ్ళకి ఇప్పుడు పులిహోర చేయాలన్నమాట.
అవి
నిమ్మకాయ విండు దూరా.
పూర్ణాలు.
దేనికోసం వెయిటింగ్?
పూర్ణాల కోసం వెయిటింగ్.
పూర్ణాలు అయితే ఇంకా టైం పడుతుంది.
ఎన్నో రోజులుగా ఎదురు చూసిన పూర్ణాలు ఈరోజు రెడీ అయ్యాయి.
దానికి పిచ్చి పూర్ణాలంటే.
My.
So బెల్లం అయితే కరుగుతుంది, ఇంకొంచెం కరగాలి. ఇవి ఊరికనే కరిగిపోతుందండి.
అమ్మా. సో ఇదైతే కరిగింది. ఫస్ట్ నేను ఇది వడపోసుకోవాలి. సో బెల్లం వడగట్టి నేను మళ్ళీ కొంచెం పాకం పడుతున్నాను. కొంచెం ఉడికితే ఆ పట్టిన పప్పు ఏదైతే గ్రైండ్ చేసామో అది ఇందులో కలిపేస్తాను అనమాట. నేను పాకం బట్టి చేస్తాను. పాకం బట్టి చేస్తే 2 డేస్ అయినా కూడా మంచిగా ఉంటాయి అన్నమాట, పాడవవు. అదే పాకం పట్టకుండా బెల్లం వేసి కొంతమంది గ్రైండ్ చేసి చేస్తారు, అదైతే సాయంత్రానికే కొంచెం స్మెల్ వస్తుంది, రేపటి దాకా కూడా ఉండదన్నమాట. సో ఇదైతే ఒక 2 డేస్ అయితే ఖచ్చితంగా ఉంటుంది మనం పాకం బట్టి చేసేది. సో చూడండి, ఇది పాకం అయితే ఉడుకుతోంది. ఇందులో నేను ఇప్పుడు ఈ పప్పు వేసి మొత్తం కలుపుతాను అనమాట. సో చూడండి, పాకంలో మొత్తం పప్పు అయితే వేసి కలుపుతున్నాను. ఇట్లా మొత్తం దగ్గరకు వచ్చేయాలన్నమాట. సో ఈ పాకానికి ఈ పప్పుకైతే సరిపోయింది. సో చూడండి ఎంత బాగా కలిసిపోయిందో మొత్తం పాకంలో పప్పు. ఇప్పుడైతే కొంచెం మనం నెయ్యి వేసుకోవాలి. కొంచెం మనం నెయ్యి వేసుకొని కలుపుకోవాలన్నమాట. సో నేనైతే కొంచెం నెయ్యి వేసాను. సో మనకైతే పూర్ణం రెడీ అయిపోయింది. మనకి పూర్ణం అయితే రెడీ అయిపోయింది. ఇది కొంచెం చల్లారాలి. చల్లారిన తర్వాత బాల్స్ చేసుకొని మనం పూర్ణం బూరెలు వేసుకోవడమే. నేనైతే కాసేపు చల్లారి పెడుతున్నా. సో పూర్ణం అయితే చల్లారుతుందండి. పూర్ణం చల్లారగానే మనం ఇలా చిన్న చిన్న బాల్స్గా చేసుకొని పెట్టుకోవాలి పూర్ణం బూరెలకి. చిన్న సైజు ఇవే మంచిగా ఇట్లా పొంగి మంచిగా వస్తుంది అనమాట, పిండి పొంగి. సో ఇలా అయితే నేను చిన్న చిన్న బాల్స్ అయితే చేసుకుంటాను. చాలా చాలా టేస్టీగా ఉంటాయి. నా పద్ధతి అయితే ఇది, పాకం పట్టి నేను చేస్తాను. ఇంకా పూర్ణాలు ఎవరెవరు ఎన్ని రకాలుగా చేస్తారో కామెంట్ బాక్స్లో పెట్టండి. అండ్ పూర్ణం బూరెలు అంటే మాత్రం మా అందరికీ చాలా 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 ఇష్టము. శుక్రవారం స్పెషల్ స్వీట్ ఇదంతా. సో ఇదైతే నేను చేస్తున్నాను. ఇంక ఇప్పుడు పూర్ణాలు వేయడమే, ఇవి బాల్స్ చేసుకొని. చూడండి, ఇలా అయితే బాల్స్ చేసుకుంటున్నాను నేను. సో ఇలా అయితే నేను బాల్స్ చేసి పెట్టుకున్నాను. అండ్ స్టవ్ మీద అయితే బాండి పెట్టాను. ఇప్పుడు ఆయిల్ వేయాలి. దోశ పిండి, పూతపిండి కూడా రెడీ చేసుకున్నాను నేను. ఇప్పుడు ఇందులో ఆయిల్ వేస్తాను. నూనె అయితే కాగిందండి. పూర్ణం బూరెలు అయితే చేస్తున్నా. ఇప్పటి వరకు అయితే ఎప్పుడూ నాకు పూర్ణాలు విచ్చుకోలేదు. ఆ అమ్మవారి దయతోటి నేను ఆమెకు మొక్కుకొని నేనైతే పూర్ణం వేస్తున్నాను. సో ఫస్ట్ పూర్ణం అయితే నేను వేస్తున్నాను. అమ్మా భవానీ.
సో మంచిగా పొంగుతాయండి, అసలు ఎంత చక్కగా వస్తాయో. సో రెండో పూర్ణం వేసాను, ముచ్చటగా మూడో పూర్ణం వేస్తున్నాను. పూర్ణాలు చితికితే నూనె కూడా ఆగమైపోతుందండి, చేయాలని ఇంట్రెస్ట్ కూడా పోతుంది. ఈ రోజు వరకు అయితే ఎప్పుడు అలా అవ్వలేదు నాకు. సో చూస్తున్నా ఈరోజు అమ్మవారు ఏం చేస్తుందో నాకు తెలియదు. ఫస్ట్ అయితే 3 వేసాను. ఇవి వేయగానే కదల్చకూడదండి, కొంచెం కాలాలి. కొంచెం కాలిన తర్వాత మనం కదిపితేనే అవి అతుక్కోకుండా వస్తాయి అన్నమాట నీట్గా. సో పగలలేదండి, మంచిగా వచ్చాయన్నమాట పూర్ణాలు అయితే నాకు చక్కగా పగలకుండా వచ్చాయి. చూడండి ఇప్పుడు మంచి కలర్లో అయితే వేగుతాయి. అమ్మవారి దయ వల్ల అయితే పగలలేదు, అదొక్కటి సంతోషం నాకు. సో ఇప్పుడైతే ఇవి మంచి రంగు వచ్చే వరకు వేయించుకోవాలి. వేయించుకొని తీసేయాలి. ఫస్ట్ సిమ్లోనే పెడతాను నేను, తర్వాత ఒక్కోసారి హైలో పెడతాను. వేడి తగ్గింది అనిపిస్తే హైలో పెంచుతాను, లేదంటే మ్యాక్సిమం కొంచెం మీడియం సైజు మంటతోనే వేయిస్తాను అనమాట. సో పూర్ణాలు అయితే మంచిగా వచ్చినాయండి, చూడండి ఎంత బాగా వచ్చాయో. సో ఎమ్మీ ఎమ్మీ పూర్ణ బూరెలు. బాండి పెట్టాను మళ్ళీ గారెల కోసము, టైం అవుతుంది. ఇంకా గారెలు కూడా వేసేసి ప్రసాదానికి నేను పూజ చేసుకోవాలన్నమాట. సో ఇప్పుడైతే నూనె కాగింది, వేడిగా ఉంది. నేనైతే గారెలు వేస్తున్నా ఇప్పుడు. చూడండి, నేనైతే వేరే ఏమి క్లాత్ ఏం పెట్టుకోను అనమాట. అయితే ఇందులో మనం కొంచెం బియ్యపిండి కలుపుతాం కాబట్టి ఇది విచ్చుకుపోకుండా వస్తాయి అన్నమాట. సో చూడండి ఇలా వేయాలి. అంటే హోల్ పెట్టకపోయినా కూడా పర్లేదు, హోల్ పెడితే కొంచెం లోపల కూడా మంచిగా వేగుతుంది అనమాట. హోల్ ఎందుకు పెడతామంటే లోపల నుంచి కూడా మంచిగా వేగుతుందని చెప్పి హోల్ పెడతాం మనం. సో చూడండి, సో చిట్టి గారెలు అయితే నేను వేస్తున్నాను, వడలు, మొక్కజొన్న వడలు గారెలు. నేను స్వీట్ తక్కువ, స్వీట్ అది తినను, నాకు ఎందుకో అది నచ్చదనమాట. సో ఇవైతే ఇప్పుడు నేను గారెలు అయితే వేస్తున్నాను. సిమ్లో పెట్టుకొని వేసుకోవాలి. కొంచెం వేగిన తర్వాత మనం హైలో పెట్టుకుంటే లోపల దాకా మంచిగా వేగుతుందన్నమాట. లేదంటే వేగదు, పచ్చి పచ్చిగా ఉంటుంటుంది లోపల. సో చాలా చాలా బాగుంటాయండి ఇవైతే. సో చూడండి ఎంత చక్కగా వేగుతున్నాయో గారెలు. నేను ఒక వాయి తీసిన తర్వాత నేను మీకు చూపిస్తాను. చూడండి ఎంత చక్కగా వేగుతాయంటే ఎర్రగా, చాలా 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 టేస్టీగా ఉంటాయి అన్నమాట. చూడండి.
సో కొంచెం రెడ్గా వేగాలన్నమాట ఇవి. సో ఇదిగోండి ఒక వాయ గారెలు అయితే అయినాయి. నేను మిగిలినవి కూడా అన్నీ అలాగే చేస్తాను. చేసిన తర్వాత నేను మీకు చూపిస్తాను. సో అమ్మవారి నైవేద్యానికి పూర్ణాలు అండ్ గారెలు అయితే రెడీ అయినాయి. సో ఇప్పుడైతే ఇంకా నేను ఇంకా పూజ చేసుకోవాలన్నమాట. ఇప్పుడు ఇంకా పూజ చేసుకొని ఇవి నైవేద్యం పెట్టేస్తా. అమ్మవారికి ప్రసాదము అండ్ ఫ్రూట్స్ పెడుతున్నాను. తీయ నాకు మందిరం లేదండి. మందిరం కనీసం నేను వినాయక చవితి వరకైనా కొనుక్కుంటానో లేదో తెలియదు. కొనుక్కోవాలని అనుకుంటున్నాను. కొనుక్కుందాం అనుకున్న కొద్దీ ఇంకా ఇంకా లేట్ అవుతుంది. సో ఇవైతే నేను అమ్మవారికి నైవేద్యం అయితే పెడుతున్నాను. సో కింద స్టూల్ మీద అయితే పెడతాను నేను. సో ఇదండి ఈరోజైతే నా పూజ అయిపోయింది. అమ్మవారికి నైవేద్యం ప్రసాదం చేసి పెట్టాను. సో నేను మా చెల్లి వాళ్ళ ఇంటికి వెళ్ళాలన్నమాట. మా చెల్లి అమ్మవారిని చాలా బాగా తయారు చేస్తుంది. సో తన దగ్గరికి వెళ్ళాను నేను. ఇంకా కొంచెం గారెలు వేసేది ఉంది, అవి వేసేసి నేను తన దగ్గరికి వెళ్తాను.
సో ఇవి పూర్ణం బూరెలు అండి. నేను అమ్మవారికి అయితే నైవేద్యం పెట్టాను. నైవేద్యం పెట్టిన తర్వాత నేను ఒకటైతే టేస్ట్ చూస్తున్నాను ఎలా వచ్చినాయో చూడండి. పైన క్రిస్పీగా, లోపల మంచిగా మెత్తగా చక్కగా ఉంటాయి చూడండి ఎంత బాగున్నాయో. టేస్ట్ చూపిస్తున్నా. బా, పొర పల్చగా, పైన పూత పల్చగా వచ్చింది. పూర్ణం అయితే అద్దరిపోయింది టేస్ట్. స్వీట్ ఎక్కువ కాలే తక్కువ కాలే, చాలా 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 బాగుంది. నేను చిన్న చిన్నగా చేశాను అనమాట కావాలని. అద్దరిపోయిందండి. నేను పూర్ణాలు ఎప్పుడు చేసినా నాకు పర్ఫెక్ట్గా వస్తాయి, ఒక్కసారి కూడా అయితే వేస్ట్ అవ్వలేదు. అండ్ ఇవాళ అయితే ఇంకా అద్భుతంగా వచ్చాయి. అమ్మవారి దయ, అమ్మవారి దయ అండి. మనం ఎంత మనస్ఫూర్తిగా వంట చేస్తామో అంత టేస్టీగా వంటలు అనేవి కుదురుతాయి. ఎప్పుడైనా సరే మనసులో ఏదో ఆలోచనలు పెట్టుకుని ఎవరి మీద కోపమో లేదో ఏదో బాధపడుతూ చేస్తే మాత్రం వంటల మీద ప్రభావం చూపిస్తుంది, అన్నిటి మీద ప్రభావం చూపిస్తుంది. మంచిగా మంచి మనసుతో ఆలోచిస్తూ అమ్మవారికి ప్రసాదం చేస్తున్నామని మనసు కూడా కల్మషం లేకుండా నిష్టగా చేస్తే చక్కగా కుదురుతాయండి. చాలా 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 బాగున్నాయి. మరి మీకు నేను గారెలు అయిపోగానే గారెలు కూడా టేస్ట్ చూపిస్తాను. అమ్మవారికి అయితే ఫస్ట్ వేసి నైవేద్యం పెట్టేశానండి. ఇప్పుడు మేము తినడానికైతే వేస్తున్నాము. సో ఇప్పుడైతే నేను మీకు గారెలు కూడా టేస్ట్ అయితే చూపిస్తాను నేను. చూడండి ఎర్రగా చక్కగా వేగుతాయి అన్నమాట. ఇట్లా చాలా చాలా టేస్టీగా ఉంటాయి చూడండి. పైన క్రిస్పీగా, లోపల మెత్తగా. ఆహా, పాతకాలంలో చెప్పేవాళ్ళు కదా, తింటే గారెలే తినాలి, వింటే భారతం వినాలి అని. సో అలా మొక్కజొన్న గారెలు అంటే నాకు చాలా ఇష్టం. మా శ్రీతజాకు కూడా చాలా ఇష్టం. బూరెల కన్నా కూడా ఎక్కువ గారెలు లైక్ చేస్తాం మేము. బూరెలు కూడా తింటాం కానీ ఎక్కువ గారెలు లైక్ చేస్తాం. చాలా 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 టేస్టీగా వచ్చినాయండి. సూపర్ అంటే సూపర్ వచ్చినాయి.